హలో అండి, నమస్తే. Welcome to Varnika Collections. ఇవాళ షార్ట్ వీడియోలో అయితే బ్యూటిఫుల్ డైలీ వేర్ bangles తీసుకొచ్చేసానండి. లక్ష్మీదేవి bangles design అయితే కొంచెం బ్రాడ్గా ఉంటుంది. మనం అంతకుముందు కూడా లక్ష్మీదేవి బ్యాంగిల్స్లో ఒక డిజైన్ తీసుకొచ్చేసాము. అవి కొంచెం థిన్గా ఉంటాయి, ఇవి కొంచెం బ్రాడ్గా ఉంటాయి. గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తాయి, డైలీ యూస్ చేయొచ్చు. సో బ్యాంగిల్ మీద మీరు చూడొచ్చు, లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉన్నారు బ్యాంగిల్ మీద. అండ్ చెక్కుడు కూడా చూడొచ్చండి, బ్యాంగిల్ డిజైన్ కూడా చాలా యునీక్గా ఉంటుంది. So as it is gold లుక్లోనే ఉంటుంది, gold replica design. And bangle కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుందండి, స్టడీగా ఉంటుంది. చూడండి, నేను ఇలా ప్రెస్ చేసినా కూడా బెండ్ అవ్వదు, బ్యాంగిల్ అయితే బెండ్ అవ్వదు, చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి బ్యాంగిల్స్. సో డైలీ యూస్ చేసుకోవచ్చండి హ్యాపీగా. హాట్ వాటర్ తగలకుండా చూసుకుంటే లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడొచ్చు, షైనింగ్ కూడా చూడొచ్చు మీరు ఎంత బాగుందో. సో ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ అండి, 450 free shipping. Set of 4 bangles వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో 2 2 bangles వేసుకోవచ్చు 2 హ్యాండ్స్కి. మధ్యలో మీరు మట్టి గాజులు కానీ ఏమైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చు. ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటాయి, డైలీ యూస్కి కూడా చాలా బాగుంటాయండి. సో కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్స్ని అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. 450 free shipping is the price. So ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, ఇవి మంచి హిట్ డిజైన్ మన ఛానల్లో అయితే ఎన్నిసార్లు రీస్టాక్ చేయించినా కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు. ఎందుకంటే ఇదైతే ఎవర్ గ్రీన్ డిజైన్ కదా, దీంట్లో డిజైన్ ఏమంటారు ఫ్యాషన్ మారిపోవడం అనేది అలా అయితే ఉండదు. ఇలాంటి లక్ష్మీదేవి bangles అనేవి రానున్న పండగ సీజన్లకు కూడా చాలా బాగుంటాయి, గిఫ్టింగ్ పర్పస్కి కూడా చాలా బాగుంటాయండి. మీరు తాంబూలంతో పాటు ఇలాంటి bangles కూడా ఇవ్వచ్చు. సో చాలామంది తీసుకుంటున్నారండి గిఫ్టింగ్ పర్పస్కి కూడా ఇప్పుడు ఇలాంటివి తీసుకుంటున్నారు. శ్రావణ మాసంకి లేదంటే రాబోయే ఫెస్టివల్స్కి, దసరాకి తాంబూలంలో పెట్టి ఇవ్వడానికి ఇలాంటి bangles అయితే తీసుకుంటున్నారు. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా హోల్సేల్లో పర్చేస్ చేయాలి, బల్క్లో పర్చేస్ చేయాలనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. హోల్సేల్ పర్చేస్ వచ్చేసి మినిమం 5000 ఉంటుంది. రీటైల్గా కూడా తీసుకోవచ్చండి, సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. So 450 free shipping is the price. 24, 26, 28 సైజెస్లో available ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు.